బట్టలకు సన్నపు నార వస్త్రము ధరించుకుని ప్రతిదినము బహుగా సుఖపడుచుండువాడు.
ధనవంతుడు ఒకడు ఉండెను. హల్లెలూయా. ఎవరంట? ధనవంతుడు ఒకడున్నాడంట. అతడు ఊదారంగుల చేత బహుసుఖమును అనుభవిస్తున్నాడు. హల్లెలూయా. ధనము కలిగి ఉన్నాడు. ఆ ధనము ఆ వ్యక్తిని ఏం చేసిందంటే సుఖాన్ని అనుభవించేటట్టు చేసిందంట. హల్లెలూయా. బహుధనం ఉన్నది కదా, తన ఇష్టం వచ్చినట్టుగా జీవిస్తా ఉన్నాడు, తనకిష్టం వచ్చినట్టుగా ప్రవర్తిస్తా ఉన్నాడు, తనకిష్టం వచ్చిన జీవితాన్ని జీవిస్తా ఉన్నాడు. అయితే ఈ ధనము ఉన్నది కాబట్టి దేవుణ్ణి మర్చిపోయాడంట. హల్లెలూయా. ఏం చేశాడు? దేవుణ్ణి మర్చిపోయాడు. దేవుని ఇష్టాలను ప్రక్కన పెట్టి, దేవుని చిత్తాలను ప్రక్కన పెట్టి తన ఇష్టానుసారంగా జీవిస్తున్నాడంట. హల్లెలూయా. ఆ ధనవంతుని గురించి ప్రక్కన పెడితే ఆ ధనవంతుని ఇల్లు వాకిట ఒక దరిద్రుడు పడి ఉన్నాడు. ఆ వ్యక్తి గురించి కూడా చదువు.
లాజరు అను ఒక దరిద్రుడు ఉండెను.
లాజరు అను ఒక దరిద్రుడు ఉండెను.
వాడు కురుపులతో నిండినవాడై
వాడు కురుపులతో నిండిన వాడై
ధనవంతుని ఇంటి వాకిట పడి ఉండి
ధనవంతుని ఇంటి వాకిట పడి ఉండి
అతని బల్ల మీద నుండి పడు రొట్టె ముక్కలతో
అతని బల్ల మీద పడు రొట్టె ముక్కలతో
ఆకలిని తీర్చుకొనెను కొనగోరెను.
ఆకలి తీర్చుకొనగోరెను. హల్లెలూయా. ఇక్కడ మొదటి భాగంలో ధనవంతుడు కనబడతా ఉన్నాడు. రెండో భాగంలో, రెండో వచనంలో దాని కింది భాగంలో ఒక దరిద్రుడు కనబడతా ఉన్నాడు. ఈ దరిద్రుడు ఆ ధనవంతుని వాకిట గుమ్మమునొద్ద వాకిట పడి ఉన్నాడంట. అతని పరిస్థితి ఏం బాగోలేదు. అతని పరిస్థితి చూసినట్లయితే తినడానికి తిండి కూడా లేదు. అంతేకాదు, తన శరీరం అంతా కూడా కురుపులతో నిండిపోయింది. హల్లెలూయా. కురుపులతో నిండిపోయి ఆ వాకిట పడి ఉన్నప్పుడు అక్కడ ఉన్నటువంటి వీధి కుక్కలు వచ్చి తన కురుపులను నాకుతా ఉన్నాయంట. అటువంటి స్థితి కలిగి ఆ వ్యక్తి అక్కడ నివసిస్తా ఉన్నాడు. హల్లెలూయా. ఆయనకు ఆకలైనప్పుడట ఆ ధనవంతుని బల్ల చుట్టూ పడేటువంటి ఆ రొట్టె ముక్కలు తినగోరిందంట. అంటే వేసుకోవడానికి వస్త్రాలు లేవు, తినడానికి తిండి లేదు, ఉండడానికి నివాసం లేదు. మొత్తానికి మనం చూసినట్లు గమనించినట్లయితే అతను ఎటువంటి పరిస్థితిలో ఉన్నాడంటే ఒక దరిద్రపు పరిస్థితిలో ఉన్నాడు. హల్లెలూయా.
ఒక దరిద్రపు పరిస్థితిలో ఉన్నాడు. కానీ ఈ ధనవంతుడు మాత్రము బహు సుఖాన్ని అనుభవిస్తున్నాడు. తినడానికి తిండి ఉన్నది, వేసుకోవడానికి వస్త్రాలు ఉన్నాయి, పని చేసుకోవడానికి జీతగాళ్ళు ఉన్నారు, చాలా సుఖాన్ని అనుభవిస్తా ఉన్నాడు. హల్లెలూయా. అయితే ఒక సమయం వచ్చేసింది. ఆ సమయంలో ఈ ధనవంతుడు చనిపోయిండు, ఈ దరిద్రుడు కూడా చనిపోయిండు. హల్లెలూయా. చూడండి, ఈ లోకంలో పుట్టిన ప్రతి ఒక్క వ్యక్తి కూడా చనిపోవాల్సిందే. అవునా కదా? అవునా కదా? ఈ లోకంలో పుట్టిన ఎంత జ్ఞాని అయినా, ఎంత ధనవంతుడైనా, ఎటువంటి స్థితి కలిగిన వ్యక్తి అయినా చనిపోవాల్సిందే. ఎంత డబ్బు ఉన్నా, ఎంత ఆస్తి ఉన్నా ఆ డబ్బు ప్రాణాన్ని కాపాడలేదు. హల్లెలూయా. ఒకవేళ డబ్బు ప్రాణాన్ని కాపాడుతుంది అనుకుంటే ఈ భూమి మీద ధనవంతులందరూ కూడా బ్రతికేవారు, ఈ దరిద్రులు, పేదవారు చనిపోయేవారు. కానీ దేవుడు ఈ యొక్క మనిషిలో పెట్టినటువంటి ఆయువు, ఆ ఆయువు తగ్గాక ఎవరు ఆపలేరు. హల్లెలూయా. ఎంతమంది అడ్డుపడినా, ఎంత డబ్బు ఖర్చు పెట్టినా, ఎంత ఫెసిలిస్ట్కు చూపించినా ప్రాణం పోయే స్థితిలో ఉన్నప్పుడు దేవుడు ఖచ్చితంగా ప్రాణాన్ని తీసుకుంటాడు. కాబట్టి ఇక్కడ ధనవంతుని ఆయువు గడిచిపోయింది, ధనవంతుడు చనిపోయిండు. అక్కడ లాజరు ఆయువు తగ్గిపోయింది, లాజరు కూడా చనిపోయిండు. హల్లెలూయా. ఇప్పుడు ఈ ఇద్దరిలో మొదటిగా చనిపోయిన వ్యక్తి ధనవంతుడు చనిపోయాడు. తర్వాత లాజరు చనిపోయిండు. ఈ లాజరేమో దేవదూతల చేత కొనిపోబడ్డాడు. ఆ లాజరు చనిపోగానే దేవుడు దూతలకు ఆజ్ఞాపించిండంట, నా కుమారుడు లాజర్, నా బిడ్డ చనిపోయిండు, తన ఆత్మను తీసుకోరాపో అని చెప్పగానే దేవదూతలు పరలోకము నుంచి దిగివచ్చి ఆ లాజర్ ఆత్మను తీసుకెళ్ళి పరలోకంలో చేర్చుకున్నాయంట. హల్లెలూయా. ఈ ధనవంతుడు చనిపోయాడు కదా, ఈ ధనవంతుడు ఎక్కడికి వెళ్ళాడు అని అంటే ఈ ధనవంతుడు అగ్నిగుండంలోకి వెళ్ళిపోయాడు. హల్లెలూయా. ఎందుకు ధనవంతుడు అగ్నిగుండంలోకి వెళ్ళిపోయాడు? లాజరేమో పరలోకంలో దేవుని సన్నిధిలో ఉన్నాడు అని ఒకసారి మనం గమనించినట్లయితే, ధ్యానించినట్లయితే, వీరిద్దరూ భూమి మీదనే బ్రతికిండ్రు, భూమి మీదనే వాళ్ళు నివాసం చేసిండ్రు. కానీ ధనవంతుడేమో దేవుని మరిచి, దేవునిని విడిచి, దేవుని ఆజ్ఞలను గైకొనక, దేవుని అనుసరించక తనకిష్టం వచ్చినట్టు జీవించిండు. హల్లెలూయా. ఎన్ని సుఖాలు అనుభవించాలో ఈ భూమి మీద అన్ని సుఖాలను అనుభవించిండు.
అది దేవునికి నచ్చని జీవితం. హల్లెలూయా. ఏ జీవితం అది? దేవునికి నచ్చని జీవితము. ఈ లాజరేమో దేవుని యందు భయభక్తులు కలిగి, దేవుని యందు భయభక్తులు కలిగి ఆయన మాటకు విధేయత చూపుతూ సుఖభోగాలన్నిటినీ ప్రక్కన పెట్టి తన జీవితాన్ని పరిశుద్ధపరచుకొని తన జీవితాన్ని ప్రభువుకు సమర్పించి యథార్థవంతునిగా, నీతివంతునిగా, న్యాయవంతునిగా ప్రభు సన్నిధిలో ఆరాధించేటువంటి బిడ్డగా ఈ యొక్క లాజరు జీవితాన్ని కొనసాగించాడు. హల్లెలూయా. లాజరేమో తన ఆశలు, కోరికలు అన్నిటిని చంపుకున్నాడు. ఎవరి గురించి? ప్రభు గురించి. అయ్యా, ఈ లోకంలో ఉన్న సుఖభోగ